హాయ్ అండి, మొన్న బోయో స్పీకర్ కొన్నాను కదా, అవి అది అదే ఎలా పనిచేయాలో తెలియకుండానే వాడేశాను. అంటే దాన్ని వర్కింగ్ వితౌట్ వర్కింగ్ నేను చేశాను. చూడండి, ఇవి రెండు స్పీకర్ మైక్లు ఇచ్చాడు. ఇది రిసీవర్ అంటారు. ఇది మైక్లో మాట్లాడితే ఇది రిసీవ్ చేసుకుంటుంది, ఫోన్ని కనెక్ట్ చేస్తుంది. అయితే the biggest mistake ఇక్కడ చూడండి, ఇక్కడెక్కడ ఏ లైట్ ఎలగలేదు కదా, ఇక్కడ కూడా ఏ లైట్ ఎలగలేదు. అయితే ఇక్కడ వెనకాతల రెండు స్విచ్లు ఉన్నాయి. కిందదేమో కిందదేమో ఆన్ బటన్ వెలిగింది కదా, లైట్ వెలుగుతుంది కదా. అలాగే ఇక్కడ కూడా చూడండి, లైట్ వెలిగింది కదా. ఈ పై బటన్ వచ్చి నాయిస్ క్యాన్సిలేషన్, అంటే ఎక్కువ సౌండ్ వచ్చినప్పుడు అది ఆన్ చేస్తాము. ఇక్కడ దీని మీద ఏ లైటు లేదు కదా, ఎలగాలి. లైట్ ఎలగాలంటే సెట్టింగ్స్కి వెళ్ళండి. వెళ్ళి ఇక్కడ చూడండి, ఇవన్నీ ఉంటే కన్ఫ్యూజ్ అవ్వద్దు. సిస్టంలోకి వెళ్ళండి. సిస్టంలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఓటీజీ కనెక్షన్ ఉంటుంది. ఓటీజీ కనెక్షన్ ఉంది కదా, ఆన్ చేయండి. లైట్ వెలిగింది చూసారా? ఆ లైట్ వెలిగితేనే ఈ స్పీకర్ అనేది మీకు కరెక్ట్గా పనిచేసినట్టు. అంటే ఇప్పుడు ఫోన్కి కనెక్ట్ అయింది, రైట్.